దేవుడు వారి మధ్య ఉన్నాడు కాబట్టి ఎర్ర సముద్రం ఏమైపోయింది అంటే రెండు పాయలైపోయాయి. ఆ సముద్రం ఏమి ఇచ్చిందంటే దారి ఇచ్చింది. ఎవరికి ఇచ్చిందమ్మా? మోషే గారిని చూసి సముద్రం చీలిపోలేదు, లేకపోతే ఇశ్రాయేలు యొక్క ప్రజలను చూసి సముద్రం పాయలు కాలేదు. ఎవరిని చూసి పాయలైనవి అంట? ఎవరిని చూసి పాయలు? దేవుడు వారి మధ్య ఉన్న దేవుడు వారి మధ్య ఉన్నాడు కాబట్టి సముద్రం అనేది రెండు పాయలైపోయాయి. సముద్రం అంటే అంటే ఈ లోకములో ఉన్నటువంటి అనేక కష్టాలు కావచ్చు, శ్రమలు కావచ్చు, బాధలు కావచ్చు. ఈ శ్రమల్లో కష్టాల్లో దేవుడు మన మధ్య ఉన్నప్పుడు ఈ శ్రమలు కష్టాలు మనల్ని ఏమీ శ్రమలు అనిపించం. ఒక భక్తుడు రాసిన పాట ఏంటంటే, యేసు యేసు నిన్ను తలంచగానే నా శ్రమలు శ్రమలుగా అనిపించలేదు అని మనం చూస్తున్నాం. అంటే దేవుడు మన మధ్య అంటే శ్రమలు శ్రమ.